ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి, అప్పుడు తిరస్కారాలుండవు. ఇది ఎలా అంటే, నేను రాయి పైకి విసిరితే, సద్గురు నేను రాయి పైకి విసిరాను, వచ్చి నా తల మీద ఎందుకు పడుతోంది? ఈ గ్రహం మీద ఇలానే పనిచేస్తుంది. ఇలా పనిచేయొద్దనుకుంటే ఈ వాతావరణాన్ని వదిలి రాయి పైకి విసిరాలి. అప్పుడు అది అలా పైకి వెళ్తూనే ఉంటుంది. ఇక్కడైతే ఇలాగే జరుగుతుంది. మీరు పైకి విసిరితే అది తిరిగొచ్చి మీ తల మీదే పడుతుంది. పడదా? మీరిప్పుడు సొలిటైర్ ఆడే వ్యక్తిలా ఉన్నారు తెలుసా? అవును, ఇది సొలిటైర్ ఆట లాంటిదే. ఇది ఎలా అంటే, మీరెలా ఉన్నారంటే, ఆ వాహనం గురించి అసలు ఏమీ తెలియకుండానే దాన్ని ముంబై రోడ్ల మీద నడపాలనుకునే వారిలా ఉన్నారు.
You don't know how to drive.
నడపడం రాదు, అయినా కారో బైకో ఎక్కి ట్రై చేస్తారు. బైక్ సహకరించదు, మొదటి క్షణంలోనే పడిపోతారు. కారైతే కాస్త తేలిక, ఎవరైనా నడపొచ్చు. 4 చక్రాలుంటాయి. అలా నడుపుతూ ఇలా అంటున్నారు, సద్గురు నేను నడుపుతున్నాను కానీ ఎంతో భయమేస్తోంది, ఏం చెయ్యాలి? పైగా రోడ్ల మీద జనాలు చస్తున్నారు, ఏం చెయ్యాలి అంటున్నారు. అలానే జరుగుతుంది మరి.
<laughs>
అందుకే నడపాలనుకుంటే ముందు మీరు కొంత సమయం నేర్చుకోవడానికి కేటాయించాలి, రోడ్ల మీదకెళ్లే ముందు. అవునా? జీవితం కూడా అంతే. జీవితాన్ని మొదలెట్టే ముందు కొంత సమయం ఈ యంత్రం గురించి నేర్చుకోవడానికి కేటాయించాలి. అవునా? ఈ శరీరం, ఈ మనస్సు, వీటిని ఎలా వాడాలి, ఏ విధంగా అయితే అవి బాగా పనిచేస్తాయి, దీనికోసం కాస్త సమయం పెట్టకూడదా? లేదు, జీవితంలోకి దూకేస్తారు. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని నిరాశ చెందుతున్నాను అంటారు. స్పష్టంగా అవి వాస్తవ దూరమైనవి. అవునా? మరి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకపోతే ఏం చేయనేమో, అది నిజం కాదు. ఎలాగూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కదా. చూడండి, తేనెటీగలు, పక్షులు, చీమలు, ఏనుగులు కూడా ఏదో చేస్తూనే ఉంటాయి కదా. అవి చేయగలిగింది అవి చేస్తున్నాయి. అలాగే మీరు కూడా మీరు చేయగలిగిందే చేస్తారు, చేయలేంది చెయ్యరు. అందుకే మేం మీకు ఈశాయోగా నేర్పిస్తున్నాం, మిగతా చెత్తంతా తీసేయడానికి. అర్థమైందా?
If you can look upon everything,
మీరు మీ చుట్టూ ప్రతిదాన్ని ఒకే విధంగా చూడగలిగితే మీరు చేయగలిగిందంతా మీరు చేస్తారు, చేయలేంది చేయరు. ఇందులో సమస్య ఉంది. సృష్టి అంతా ఇలాగే పనిచేస్తోంది కదా. మీరీ గ్రహాన్ని వెనక్కి తిరగమంటే అది తిరగగలదా? భూమాత కూడా చేయలేదు. కాబట్టేముంది, మీరందులో చిన్న భాగమే, అవునా? భూమి ఇలా తిరుగుతోంది, రేపొద్దున్న ఇలా తిరగమంటే తిరగగలదా? లేదు. కాబట్టి పెద్ద విషయమేముంది, మీకు చేతనైందే చేయగలరు, అంతే. ఓసారి దీన్ని చూడగలిగితే మీ జీవితమంతా మీ సామర్థ్యాన్ని పెంచుకోవడంపైనే దృష్టి పెడతారు. పిచ్చి ఎక్స్పెక్టేషన్స్తో సమయం వృధా చేసుకోరు. జీవితం అది జరుగుతున్న విధంగా జరగటానికి కారణం కేవలం మీరు కోరుకోవడం వల్ల కాదు, మీకున్న సామర్థ్యం వల్లే అది అలా జరుగుతుంది. మిమ్మల్ని మీరు బలపరుచుకునే బదులు మీ సమయాన్ని అర్థం లేని ఎక్స్పెక్టేషన్స్తో వృధా చేసుకుంటున్నారు. కాబట్టి మీ సమయాన్ని అర్థం లేని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడంలో గడిపే బదులు ఆ సమయాన్ని దీన్ని బలపరుచుకోవడంలో గడపండి. మీరు మీ సామర్థ్యం మేరకే చేయగలరు, అవునా? దానికన్నా ఎక్కువ చేయగలరా? ఎవరైనా తమ సామర్థ్యం కంటే ఎక్కువ చేయగలరా? లేదు. కాకపోతే ఏమిటంటే మీ సామర్థ్యాన్ని పెంచుకోగలరు, అంతే. మీ సామర్థ్యాన్ని పెంచుకోకుండా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుంటున్నారు. ఇదే అసలు పొరపాటు, అవునా
isn't it?
కాదా? ఇదే అసలు పొరపాటు కదా. ఇప్పుడు 100 మీటర్లు 7 సెకండ్లలో పరిగెత్తాలనుకుంటే దాని గురించి ఆలోచించడం కాదు, మీరు చేయాల్సింది మీ కాళ్లను ఊపిరితిత్తుల్ని బలపరుచుకుని పరిగెత్తడమే. ఎవరికి తెలుసు, 6 సెకండ్లలోనే పరిగెడతారేమో, ఎవరికి తెలుసు? సమయం గురించి గాబరా పడకండి. మీ కాళ్లను వీలైనంత బలంగా తయారు చేసుకోండి, ఆపై పరిగెత్తండి. ఊరికే పరిగెత్తడంలోని ఆనందం కోసం. ఎంత టైంలో చేస్తారో మనకు తెలీదు. 21 నిమిషాల? కాబట్టి మీ జీవితాన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ వృధా చేయకండి. ఎందుకంటే అసలు ఈ ఎక్స్పెక్టేషన్స్ మీవి కూడా కావు. పక్క వాళ్లను చూసి మీకోసం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు. ఇది మీ జీవితాన్ని నిర్మించుకోవడానికి చాలా చాలా మూర్ఖమైన మార్గం. ఎందుకంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ అసలు మీవి కూడా కావు. అవును, నేను చెప్తున్నా, మనిషి మనసు ఎలాంటిదంటే, ముంబైలో అందరికీ ఒకే కాలుందనుకోండి. నిజానికి మీకు రెండున్నాయి, కానీ అందరికీ ఒక కాలే ఉంది. వాళ్ళంతా కుంటుతున్నారు. మీరు కూడా అలాగే చేస్తారు, మీకు రెండు కాళ్లున్నా కూడా. ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్లను చూసి మీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు. కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ అవసరం లేదు. మీ సామర్థ్యం పెంచుకోండి. పరిస్థితులు అనుమతించినంత మేరకు చేస్తారు. మీరు చేయాల్సిందల్లా ఇదే. మీ శరీరాన్ని, మనసును ఎలా తీర్చిదిద్దుకోవాలంటే వాటిని పూర్తి సామర్థ్యంతో వాడుకోగలిగేలా, జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా దానికి తగ్గట్టు వ్యవహరించగలిగేలా, ఏదో ఫ్యాన్సీ విధంగా కాదు. తెలుసా, ఇప్పుడు మేము ఈషాలో పూర్తిగా కొత్త తరహా విద్య ప్రారంభించాం. దాన్ని సంస్కృతి అంటారు. వాళ్లకు ఫార్మల్ విద్య ఉండదు. కేవలం యోగా, సంప్రదాయ సంగీతం, సంప్రదాయ నృత్యం, సంస్కృతం, ఇంగ్లీష్, ఇంకా మార్షల్ ఆర్ట్స్, అంతే.
And martial arts, nothing else.
ఈ పిల్లలకి ఏమీ తెలియదు, కానీ మీరొచ్చి చూడండి,
Absolutely.
ఇలా ఉంటారు. ఎందుకంటే మేము వాళ్లకు కేవలం తమ శరీరాన్ని, మైండ్ని పూర్తి సామర్థ్యంతో వాడుకోవడం నేర్పిస్తున్నామంతే. మీరే చూస్తారు, 18 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళు గొప్ప జీవులుగా తయారవుతారు. ఎందుకంటే ప్రపంచంలో మీ గెలుపు కేవలం ఇదే. భౌతిక ప్రపంచంలో గెలుపు అంటే ఇదే. మీరు మీ శరీరాన్ని, మైండ్ని ఎంత బాగా వాడగలరు, అదే మీ గెలుపు. అవును, అదే కదా.
Hmm? That's all it is, isn't it?
కొంచెం జ్ఞానం కావాలి. ఈ పుస్తకాల జ్ఞానమంతా నెట్లో ఉంది, దాన్ని తల్లో పెట్టుకోనక్కర్లేదు. అదంతా నెట్లో దొరుకుతుంది. మీరు ఏదైనా ప్రత్యేకమైన పని చేయాలనుకుంటే దానికి కావలసిన జ్ఞానాన్ని తెచ్చుకోవచ్చు. కానీ అది కూడా ఉంది. నేను చెప్పేది ఏమిటంటే, ప్రస్తుత విద్య 20 సంవత్సరాలకు పైగా ఉంది. దాన్ని 5-6 ఏళ్లకు తగ్గించొచ్చు, ఒకవేళ ప్రజలకు ఒక నిర్దిష్టమైన మానసిక సామర్థ్యం ఉంటే. అంతేకాదు, ప్రతి మనిషి, దాదాపు ప్రతి ఒక్కరూ కొన్ని విధాల బలహీనత ఉన్నవాళ్లు తప్ప దాదాపు అందరికీ ఇది సాధ్యమే. అర్థం లేని ఎక్స్పెక్టేషన్స్ని తీసేయాలంతే, కుంటుపరిచే ఈ ఎక్స్పెక్టేషన్స్ని. ఎందుకంటే మీ ఎక్స్పెక్టేషన్ ఏమిటంటే, ఎవరో ఇది చేస్తుంటే మీరు ఇంకొక అడుగు ముందుకెళ్లాలనుకుంటారు. అది ఒక తక్కువ స్థాయి ప్రమాణమే అయినా. ఎక్స్పెక్టేషన్లు పెట్టుకోవడం గురించి ఆలోచించకండి. మీ శరీరాన్ని, మనసును నిర్మించుకోవడంపై దృష్టి పెట్టండి.
వాటిని పూర్తి సామర్థ్యంతో వాడుకోగలిగేలా అవ్వండి. దాన్ని ఎలా వాడతారో మాకు తెలీదు. మీరు ఈ ప్రపంచంలో చేసేది మీరున్న పరిస్థితికి తగ్గట్టుండాలి కదా. చేసే పని ఎప్పుడూ పరిస్థితి గురించి అయి ఉండాలి, మీ గురించి కాదు. ఈ ఒక్క విషయం అర్థమైతే అప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. అవసరమైందేదో చేస్తారంతే. ఉన్న పరిస్థితిలో ఏది అవసరమో అది చేస్తారు, అంతే. మీరు ముంబైలో ఉంటే స్టాక్ మార్కెట్ నేర్చుకుంటారు, కన్యాకుమారిలో ఉంటే చేపలు పట్టడం నేర్చుకుంటారు. ఇది బాగా చేస్తారు, అది బాగా చేస్తారు, అంతే. మీరెక్కడున్నా అంతే, అవునా?